నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలానికి చెందిన మెట్పల్లి ఫారెస్ట్ రేంజ్ అధికారి హఫీజుద్దీన్ కలపను తరలింపునకు ఎన్ఓసి ఇవ్వడానికి ఫిర్యాదుదారు నుండి నాలుగు వేల ఐదు వందల రూపాయలు లంచం డిమాండ్ చేసి స్వీకరిస్తున్నందుకు ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. అవినీతిని నిరోధించడానికి లంచం ఇవ్వకండి, సమాచారం ఇవ్వండి, వన్ జీరో సిక్స్ ఫోర్ కు డయల్ చేయండి అంటున్న ఏసీబీ అధికారులు. లగచర్ల రైతులకు బేడీలు వేసిన ప్రభుత్వ వైఖరిపైన నిరసన, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నినాదాలు, రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు అంటూ నినాదాలు. రికార్డులను శాసనసభకి తీసుకుపోకుండా అడ్డుకున్న పోలీసులు. గౌరవనీయులైన హైడ్రా కమిషనర్ కి నాగారం మున్సిపాలిటీలో సింహపురి కాలనీ సర్వే నంబర్ మూడు వందల యాభైలో శ్రీ బాలాజీ మహేష్ స్వీట్ హౌస్ భవనంలో ప్రభుత్వ స్థలం వంద గజాలు ఉన్నది. ఈ ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకుని ప్రజలకు ఉపయోగపడేలా చేయగలరని మనవి అంటూ దుర్గం శ్రీనాథ్ గౌడ్ ఫిర్యాదు. సిద్దిపేట ప్రజ్ఞాపూర్ రాజీవ్ రహదారి రింగ్ రోడ్డు వద్ద కారును ఢీకొట్టిన ఆర్టీసీ బస్సు, ఐదుగురికి గాయాలు, అందులో ఉన్న గర్భిణికి తీవ్ర గాయాలు. వన్ జీరో ఎయిట్ ద్వారా క్షతగాత్రులను గజ్వేల్ ఏరియా ఆసుపత్రికి తరలింపు. సీఎం రేవంత్ రెడ్డి సహా వంద మంది భోజనాల ఖర్చు ముప్పై రెండు లక్షలు. వేములవాడలో నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవాలకు వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డికి, పలువురు మంత్రులకు, ఇతర వీఐపీలకు వంద మందికి తాజ్ కృష్ణ నుండి భోజనాలు. భోజనాల బిల్లు కాకుండా ఇతర ఖర్చులు మొత్తం కలిపి ఒక కోటి డెబ్బై లక్షలు. ఇంత మొత్తం కట్టలేమన్న రాజన్న ఆలయ అధికారులు. జిల్లా కలెక్టర్ దగ్గరికి పంచాయతీ చేరడంతో బట్టబయలు. నిన్న కాప్రా సర్కిల్ సాకేత్ ట్రాన్స్పోర్ట్ స్టేషన్ నందు ట్రాన్స్పోర్ట్ వెహికల్ యొక్క రాకపోకలు ఎప్పటికప్పుడు పరిశీలించుటకు రెండు సీసీ కెమెరాలు మరియు మైకులు ఏర్పాటు. వీటిని స్వచ్ఛందంగా స్వచ్ఛ ఆటో డ్రైవర్లు చిన్న నరసింహ, పెద్ద నరసింహ వారి సొంత ఖర్చులతో ఏర్పాటు. ఇప్పటి వరకు కాప్రా సర్కిల్ వివిధ కాలనీల అరవై మూడు సీసీ కెమెరాలు మరియు మైకులను ఏర్పాటు చేయడం జరిగింది. మహాత్మా గాంధీ యూనివర్సిటీలో పార్ట్ టైం మరియు గెస్ట్ ఫ్యాకల్టీ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు పదమూడు, వేతనం ఇరవై ఐదు వేల నుండి ముప్పై ఐదు వేలు. చి- దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ ఇరవై ఎనిమిది. తెలంగాణలో పన్నెండు మంది అడిషనల్ డీసీపీలకు పదోన్నతి కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర హోంశాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ రవిగుప్తా. అసెంబ్లీకి రాని వైసీపీ ఎమ్మెల్యేలు వెంటనే తమ పదవులకు రాజీనామా చేయాలని టీడీపీ నేత బుద్దా వెంకన్న డిమాండ్ చేశారు. ప్రజాప్రతినిధులు శాసనసభకు హాజరై సమస్యలపై గళమెత్తాల్సిన ఎమ్మెల్యేలు అసెంబ్లీ రాకుండా ప్రజలను అవమానిస్తున్నారని వెంకన్న ఫైర్ అయ్యారు. ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ సిరీస్ గమనాన్ని నిర్ణయించే కీలకమైన మూడో టెస్టులో టీమిండియా తలపడుతుంది. జమిలీ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టడంపై సందిగ్ధత నెలకొంది. లోక్సభ బిజినెస్ షెడ్యూల్లో ఈ బిల్లు లేకపోవడం ఉత్కంఠ రేపుతుంది. మరి ఈ సమావేశంలో బిల్లు ప్రవేశపెడతారా లేక వాయిదా వేస్తారా? జమిలీ ఎన్నికల బిల్లుపై కేంద్రం పునరాలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు మధ్య ప్రస్తుతం జరుగుతున్న యుద్ధాలపై వాడి వేడి చర్చ జరిగింది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.